ఇప్పుడు మరికొన్ని వేమన పద్యములు వాటి భావములు తెలుసుకుందాము. వేప పురుగు చేరి వృక్షంబు జరచును, చీడ పురుగు చేరి చెట్టు జరచు, కుత్సితుండు చేరి గుణవంతు జరచురా, విశ్వదాభిరామ వినురవేమా. దీని భావము, చెడ్డ గుణము కలిగిన వానికి ఆశ్రయమిచ్చిన వారే పురుగుకు ఆశ్రయమిచ్చిన చెట్టు మూలచ్ఛేదమగునట్లు నాశనం పొందుదురు అని భావము. తప్పులెన్నో వారు తండోపతండంబులుర్విజనులకెల్ల నుండు తప్పు, తప్పులెన్నో వారు తమ తప్పులెరుగరు, విశ్వదాభిరామ వినురవేమా. ప్రపంచంలో ప్రతి ఒక్కరూ తప్పులు చేస్తారు. చిన్న పిల్లల నుంచి పెద్ద పిల్లల వరకు చిన్న తప్పైనా చేస్తారు. అందులో చాలామంది ఇతర తప్పులను బట్టే వారు ముందుకొస్తారు. కానీ లోకంలో ఉన్న ప్రజలందరూ సులభంగా చేసే తప్పులను మాత్రం తమకు తాము గ్రహించలేరు అని ఈ పద్యం యొక్క భావము. ఉప్పు కప్పు రంబు ఒక పోలిక ఉండు, చూడ చూడ రుచుల జాడవేరు, పురుషులందు పుణ్య పురుషులు వేరయా, విశ్వదాభిరామ వినురవేమా. ఉప్పు కర్పూరము చూడటానికి ఒకే విధముగా కనిపించును. కానీ పరిశీలించి చూసినతో వాటి రుచులు గుణములు వేరువేరుగా ఉండును. ఆ విధంగానే మానవులందరూ ఒకే విధంగా అవయవ లక్షణములు ఆచారములు కలిగియున్నను మామూలు మనుషుల కంటే గొప్పవారి లక్షణములను పరిశీలించి తెలుసుకొనగలిగినచో అవి వేరే విధముగా ఉండునని భావము. వేమన పద్యములన్నీ మనకు నిజ జీవితములో జరిగే సమస్యల గురించే ఉంటాయి. చంపదగిన ఎట్టి శత్రువు జనచేత చిక్కెనేని కీడు చేయరాదు, సొగసమేలు చేసి పొమ్మనుటే చావు, విశ్వదాభిరామ వినురవేమా. చంపదగిన శత్రువు మనకు దొరికినా వాడిని చంపకూడదు. వాడికి మంచి చేసి విడిచిపెడితే చాలు, అదే వాడికి చావుతో సమానమని ఈ పద్యం యొక్క భావము. హీనులెన్ని విద్యలను నేర్పిన గాని గనుడు కాడు, హీనజనుడే గాని పరిమళములు మోయ గార్ధమము గజమౌనే, విశ్వదాభిరామ వినురవేమా. హీనుడు ఎన్ని విద్యలు నేర్పిన గాని గొప్పవాడు కాలేడు. సువాసన ద్రవ్యములు మోసినంతనే గాడిద ఏనుగు కాజాలదు అని ఈ పద్యం యొక్క భావము. రేపటి వీడియోలో మరికొన్ని వేమన పద్యాలతో మళ్ళీ కలుసుకుందాం.